ఏ హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG NEWS. నేను మీ వైఎస్.
అందరికి శుభాకాంక్షలు. నేను సేక్రెడ్ ఎన్జిఓ నుండి పనిచేస్తున్నాను సార్. యాక్చువల్ సేక్రెడ్ వచ్చేసి పంతొమ్మిది మండలాల్లో పనిచేస్తుంది. దాదాపు వెయ్యి తొంభై ఐదు మంది వికలాంగులుగా ఉన్నారు. కాబట్టి వికలాంగులకు వచ్చేసి పశ్చిమ ప్రాంతంలో వచ్చేసి యాక్చువల్ గా చాలా నిరుపేదమైన వికలాంగులు ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళకి ఎన్జిఓ తరఫున పరికరాలు కానీ ఆపరేషన్లు కానీ ఇవన్నీ చేపించినారు. కాబట్టి వీటితో పాటు యాక్చువల్ గా ఇప్పుడు ప్రభుత్వము ఆరు వేలు పింఛన్ ఇస్తుంది. కానీ గత ప్రభుత్వంలో వచ్చే చాలా వరకు సంక్షేమ పథకాలు లేవు. కాబట్టి ఈ ప్రభుత్వం అయినా కనీసం అంటే ఆరు వేలు పింఛన్తో పాటు వికలాంగులకు వివాహ ప్రోత్సాహము, తర్వాత వికలాంగులకు రిజర్వేషన్లు, తర్వాత రెండు వేల పదహారు హక్కుల చట్టం ఉంది. కానీ అందులో వచ్చేసి తొంభై రెండు, తొంభై ఒకటి అట్లా సెక్షన్ మాత్రమే అమలు పరుస్తున్నారు. కాబట్టి ఈ రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టము సంపూర్ణంగా అమలు పరిస్తే దాదాపు అంటే వికలాంగులందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి, ఉద్యోగము, ఉపాధి కలుగుతాయని చెప్పి, తర్వాత ప్రభుత్వ అధికారులు కూడా.
ప్రోగ్రామ్ కు వచ్చినందుకు వికలాంగుల సోదర సోదరి మనందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు అంతర్జాతీయ అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా మాకు వికలాంగులకు రావాల్సిన రిజర్వేషన్ కానీ మాకు కల్పించాలా. ఎందుకంటే అన్ని వర్గాల వారికి, అన్ని జాతుల వారు వారికి అందరికీ ఐక్యత అనేది ఉండదు. వికలాంగులకి అనేది మేము వెనకబడి ఉన్నాము. మాకు గవర్నమెంట్ ఏమంటే మాకు పింఛన్ తప్ప వికలాంగులకి మరొకటి లేదు. ఎందుకంటే ఈ ఈ యొక్క స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఓటు హక్కు, పింఛన్ తప్ప వికలాంగులకి ఏం రావట్లేదు. అన్ని వర్గాలు, అన్ని జాతులకు వచ్చినట్ల మాకు కూడా రెండు వేల పదహారు హక్కుల చట్టం అమలు చేయాలి. ఐదు శాతం రిజర్వేషన్ కూడా వికలాంగులకు ప్రతి ఉద్యోగంలో కూడా వికలాంగులు కూడా చేసుకునేటట్ల మాకు గవర్నమెంట్ ప్రభుత్వం కల్పించాలి అ- అన్ని రకాలుగా. ఎందుకంటే వికలాంగులు కూడా మేము కూడా వికలా సకలాంగులతో పాటు వికలాంగులు కూడా మాకి అన్ని రకాలుగా వసతులు కల్పించి ఇండ్లు కూడా నిర్మించి ఇవ్వాలని కూడా మ- మన ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. ఇవన్నీ మ- మా- మా సేక్రెడ్ సేక్రెడ్ సమాజ సమన్వయంతో ఈ కార్యక్రమాలు కూడా ఇంకా ముందుకు కొనసాగిస్తున్నాము. అదే విధంగా వాటితో పాటు గవర్నమెంట్ కూడా మాకు అన్ని రకాల సదుపాయాలు అన్ని కల్పించాలని అందరికీ తెలియజేయడం అయినది. నమస్కారం.
అలా అంటే R P W D D Act under nineteen section ninety two ప్రకారము ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద బలంగా కేసు పెట్టొచ్చు మనము పోలీస్ స్టేషన్లో పోయి, సార్ నాకు ఇట్లా అన్నాడు అని. ఇంకోటి, మన ఉపకరణాలు తీసుకుని ఆటలు ఆడుకున్నా కూడా వాళ్ళ మీద కూడా అండర్ సెక్షన్ టూ ప్రకారం మనము బలమైన కేసు పెట్టుకోవచ్చు. చాలా ఉన్నాయి మనకి. నిజంగా ఇది అమలు కావట్లేదు. నేను ఐదు ఆరేళ్ళ నుంచి బాధపడుతున్నాను దీని గురించే. ఎక్కడన్నా అవకాశం దొరుకుతుందా చెప్దామా అనుకున్నాను, కానీ ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన రామన్ సార్కి సార్ చాలా చాలా thanks sir. చాలా గట్టిగా ఉంది ఈ చట్టము, తెలుసుకోండి మీరు కూడా. ఈ చట్టంలో నిజంగా అంటే చాలా విలువైన సమాచారం ఉంది. మనకు కావాల్సినవన్నీ చట్టంలో ఉన్నాయి. చాలా దృఢంగా ఉంది ఈ చట్టము. మనలో ఉండాల్సింది ఐకమత్యమే.
ఎంతో మంది స్టీఫెన్ హాకింగ్ లాంటి వాళ్ళు కూడా వాళ్ళ బాడీలో ఏమి పని చేయకున్నా కూడా వాళ్ళు చాలా పోరాడినారు. చాలా మంచి మంచి నోబెల్ అవార్డులు పొందినారు వాళ్ళు. మేము కూడా అట్లా తయారవ్వాలి. అరే ఒకడు ఇట్లా అన్నాడని మనం బాధపడకూడదు. ఈరోజు చాలా గొప్ప దినము. నేను ఒకరికి ఇన్స్పిరేషన్.
వచ్చి మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ కమిటీ ద్వారా వచ్చి జిల్లా కోర్టు నందు వచ్చి, అమ్మ మాకు ఈ విధంగా మాకు సమస్య ఉంది, అధికారులు స్పందించడం లేదు, మాకు ఇటువంటి ప్రభుత్వం చొరవ తీసుకోవడం లేదని మా ఎదురు మా ఎదురు వచ్చి అర్జీ రూపంలో ఇస్తే ఖచ్చితంగా మీకు మేము ప్రభుత్వం తరపున, న్యాయశాఖ తరపున అండదండలతో ఉంటామని హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఎవరు తక్కువ అని చెబుతుందని ఏ
మా మహిళా సంఘాల వాళ్ళు మూడు నెలలు ఊళ్ళో ఉంటారు, మూడు నెలలు ఎక్కడో వలసపోతారు, మళ్ళీ వస్తారు. కానీ మీరు స్థానికంగా ఉంటారు. ము- ముఖ్యంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా మనకి పింఛన్ పెంచారు. మాకు నమ్మకం మీ మీద మీకు, ఎందుకంటే మీరు ఆ వ్యక్తిత్వంగా మీరు భయపడకుండా ఏదో ఒక జీవనోపాధి కార్యక్రమం చేసుకోవాలి, ఏదో ఒక జీవనోపాధి కార్యక్రమం చేసుకోవాలి. గతంలో ఏదో చిన్నగా ఎస్టీడీ బూత్ పడిపోయే వాళ్ళు, ఇప్పుడు కాదు, ప్రతి వ్యాపారం చేస్తున్న మన వాళ్ళు. నాకు చాలా సంతోషదగ్గం.
సమస్య వచ్చినప్పుడు నేను నా పొదుపు గ్రూపు ఆరు మంది గ్రూపులు తయారు చేసి దాంట్లో నా మొదటి లీడర్గా కంటిన్యూ చేసిన మొదటి లీడర్గా ఎన్నుకున్నారు.
సమస్య వచ్చినప్పుడు నేను నా పొదుపు గ్రూపు ఆరు మంది గ్రూపులు తయారు చేసి దాంట్లో.
తర్వాత అలాగే.